Hi, welcome to Mahaan Vlogs. ఈరోజు మేము మీకు కొత్తగా ఒక డిఫరెంట్ వేలో ఒక వీడియో చేయబోతున్నాము. అదేంటంటే మా అమ్మమ్మ blouse cutting అనేది ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నారు. అది మీ అందరికీ యూజ్ అవుతుందని మేము వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాము. ఓకే, స్టార్ట్ చేయండి.
ఈ blouse ఆదిన ఈ blouse నేను కట్ చేస్తున్నాను. మీరు cutting చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగా చూసి నేర్చుకొని కట్ చేసుకొని కుట్టుకోండి. నేను ఈజీగా చెప్తాను చూడండి. ఈ blouse వచ్చి పదిహేను అంగుళాలు పొడవు, నడుము నడుము వచ్చి మనం పదిహేను అంగుళాలు పెట్టుకోవాలి బ్లౌజ్కి. దీని వచ్చి లూజ్ వచ్చి నైన్, ఫిట్నెస్ నైను, మనం లెవెల్ పదకొండు పెట్టుకోవాలి. లూజు లూజు పదకొండు అంగుళాలు. షోల్డర్ వచ్చి ఐదు అంగుళాలు, ఐదు ఆ బ్లౌజ్కి ఐదు షోల్డర్. ఇది వచ్చి షోల్డర్ ఐదు అంటే ఆరు అంగుళాలు సంఖ, ఇటు వచ్చి పదకొండు అంగుళాలు లూజు. అసలు వచ్చి ఫిట్నెస్ నైన్ నైన్ అంగుళం పైకి, అంగుళం సంఖ పైకి అంగుళం పెట్టుకోవాలి. చూడండి, పెట్టుకొని రౌండ్ చేసుకోవాలి, సంఖ పెట్టుకోవాలి. మెడ భాగం ఈ బ్లౌజ్కి ఎంత దిగువ ఉందో చూసుకొని మెడ భాగం చూడండి. అరంగుళం వదిలిపెట్టి నడుముకి కుట్లలోకి చూడండి సార్, ఇదేమో అసలు, ఇదేమో కుట్లలోకి మెడ భాగం.
లూజు, అసలు లూజు. మళ్ళా ఆ రంగులో డాట్స్కి పెట్టి మళ్ళా మూడు అంగుళాలు షోల్డర్ దగ్గర. మనకి ఏ మేడ కావాలంటే ఆ మేడ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు నేను రౌండే వేస్తున్నాను చూడండి, ఇట్లా తిరగాలి. కట్ చేస్తున్నా చూడండి. ఈ ఈ లైన్ ఫిట్నెస్ దగ్గర cutting చేయాలి. లేకపోతే మెడ చేసుకోవాలి. అసలు ఇది ఫిట్నెస్. ఈ డాట్స్ డాట్స్ ఈ రెండింటి మధ్యన డాట్స్ వేయాలి. స్కేల్తో చూపిస్తాను చూడండి. ఈ రెండింటికి మధ్యలో మధ్యలో నాలుగు అంగుళాలు పోసుకోవచ్చు డాట్స్. ఇది డాట్స్, వెనక భాగం డాట్స్. చూడండి, ఇది వెనక భాగం.
చూసారు కదండి బ్యాక్ సైడ్ అనేది ఎలా cutting చేశారో. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా ఎలా కట్ చేస్తారో అండ్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తారో అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాము. ఇది జస్ట్ మీకు ప్రివ్యూ, ఒక ఐడియా కోసం ఒక ప్రివ్యూ చూపిస్తున్నాము. అండ్ ఒకే వీడియోలో అంతా వదలచ్చుగా అనుకోవచ్చు, బట్ అది లెంతీ అయిపోయి మీకు బోర్ కొట్టేస్తుందేమో అని చెప్పేసి టూ పార్ట్స్గా రిలీజ్ చేస్తున్నాను. సో మీకు కనుక ఇది యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే లైక్ చేయండి. ఎలా ఉందండి, యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మా నెక్స్ట్ వీడియోని మాత్రం మిస్ కాకుండా ఖచ్చితంగా చూడండి. బాయ్.